తెలంగాణ రైతాంగ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య కురుమ తొంభై ఏడవ జయంతి సందర్భంగా ఆలేరు నియోజకవర్గ కేంద్రంలో ఆలేరు మండల కురుమ సంఘం అధ్యక్షులు బండ పర్వతాలు ఆధ్వర్యంలో దొడ్డి కొమరయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఆలేరు కురుమ సంఘం అధ్యక్షులు ఎగిడి శ్రీశైలం కురుమ, మున్సిపల్ చైర్మన్ వష్పరి శంకరయ్య, మండల కురుమ సంఘం సోషల్ మీడియా కన్వీనర్ బందల విష్ణుమూర్తి, మదాసి కురువ, కన్నే మల్లేష్ కుర్మ, మాజీ సర్పంచ్ కూళ నరసింహులు కురుమ, బందల సుభాష్ కురువ, మాజీ ఎంపీటీసీ పీక శ్రీనివాస్ కురుమ, బీసీ సంఘం నియోజకవర్గ అధ్యక్షులు పేరపు రాములు కురుమ, జరన్నే భిక్షపతి కురుమ, ఇకిరి సహదేవ్ కురుమ, కూళ రామనర్సయ్య కురుమ, చిమ్మి అబ్బసాయిలు కురుమ, జూకంటి చిన్నప్పలయ్య కుర్మ, జూకంటి చిన్న ఉప్పలయ్య కుర్మ, నంద గంగేష్ కుర్మ, జూకంటి కిష్టయ్య కుర్మ, ఆలేరు పెద్ద కుర్మ, ఎగిడి శ్రీనివాస్ కుర్మ, ఎగిడి ఉప్పలయ్య కుర్మ, పేరపు శ్రీశైలం కుర్మ, కరికి మల్లేష్ కుర్మ పాల్గొన్నారు.
మే నాలుగున జన్మించాడు. పంతొమ్మిది వందల నలభై ఆరులో నైజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా సాయుధ పోరాటంలో అసువులు బాసిండు. దొడ్డి కొమరయ్య జయంతిని ప్రభుత్వ పరంగా ప్రతి సంవత్సరం జయంతులు, వర్ధంతులు జరుపుకోవాలి. అదేవిధంగా దొడ్డి కొమరయ్య సాయుధ పోరాటంలో ప్రముఖ పాత్ర వహించి తెలంగాణలో తొలి అమరుడు దొడ్డి కొమరయ్య. ఆనాడు పంతొమ్మిది వందల నలభై ఆరులో లక్షలాది ఎకరాల పేద ప్రజలకు భూమి పంచి ప్రజలను చైతన్యం చేసి దొరీల గడ దొరీల గడీల పైన పోరాటం చేసిన చరిత్ర గల వీరుడు. అటువంటి చరిత్రను రానున్న రోజు తరాలకు కూడా వాళ్ళకు అందించే విధంగా, భావితరాలకు అందించే విధంగా మనం ఆయన ఆశయాలను అమలు ఆశయాలను కొనసాగించాలి. సాయుధ పోరాటంలో ప్రముఖ పాత్ర వహించి జనాన్ని చైతన్యం చేసి అటువంటి మహనీయుడు మన కుర్మకులంలో పుట్టినందుకు ఆయన త్యాగాలను మనం మరవకుండా ప్రతి జయంతిని, వర్ధంతిని జరుపుకోవాలి. అదేవిధంగా ట్యాంక్ ట్యాంక్ బండ్ మీద కూడా దొడ్డి కొమరయ్య విగ్రహం పెట్టాలి. అదేవిధంగా భావి తరాలకు ఈ దొడ్డి కొమరయ్య చరిత్రను పాఠ్య పుస్తకాల్లో చేర్చి కూడా అటువంటి మహనీయులను త్యాగాలను అధ్యయాలి. ఎందుకంటే ఇలాంటి మహనీయుల త్యాగాలను మనం వెలకట్టలేంది కాబట్టి అమరుల అమరుల త్యాగాలను మనకు ఎప్పుడు కూడా కొనసాగిద్దాం, అమరులకు జోహార్లు అర్పిద్దాం. అదేవిధంగా దొడ్డి కొమరయ్య జయంతి సందర్భంగా పేరప్రాములు కూడా రెండు నిమిషాలు మాట్లాడాలని కోరుతున్నాను.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. కామ్రేడ్ దొడ్డి కొమరయ్య, కామ్రేడ్ దొడ్డి కొమరయ్య అమర వీరుల.